ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసుల తరఫున ఈ సంక్రాంతికి దూర ప్రాంతాలకు వెళ్ళే సర్వీసులకు రోడ్డు జామ్ కాకుండా, ఎట్లాంటి యాక్సిడెంట్స్ కాకుండా చూసుకోవడం మా బాధ్యత. మా సిపి గారి ఇన్స్ట్రక్షన్స్ ఇవాళ చెప్పారు, మీరు ఒకటి ఏపీహెచ్బి బస్ స్టాప్లో ట్రాఫిక్ కంట్రోల్ ఏర్పాటు చేసుకోమన్నారు. ఇక్కడ నుండి మేము మానిటర్ చేస్తూ ఉంటాము. మా డీసీపీ గారు ఉంటారు. రైట్ ఫ్రమ్ ఆర్సీపురం టు ఎర్రగడ్డ వరకు కూడా ఎట్లాంటి చోక్ లేకుండా చూసుకుంటాము. ట్రాఫిక్ మిగతా ప్రయాణికులు కూడా ఇబ్బంది లేకుండా చూసుకుంటాము. ఈ ఫ్రీగా పోయేందుకు ఏర్పాటు చేస్తున్నాము.
ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. టీజీఎస్ఆర్టీసీ తరఫున హెడ్ ఆఫీస్ నుంచి విత్ ఆల్ ఇన్స్ట్రక్షన్స్ మేము అన్ని గేరపై ఉన్నాము. ఎంతమంది ప్రయాణికులు ఉన్నా కూడా వాళ్ళందరినీ క్లియర్ చేయడానికి, వాళ్ళందరికీ సురక్షితమైన సౌకర్యవంతమైన ప్రయాణం కల్పించడానికి ఎక్స్ట్రా బస్సెస్ని పెట్టాము.
ప్రయాణికులకు విజ్ఞప్తి, దూర ప్రాంతాలకు వెళ్ళే ప్రయాణికులు
మేము ఎక్స్ట్రా షెడ్యూల్స్ని ప్లాన్ చేసాం. ఈరోజు 306 షెడ్యూల్స్ని ప్లాన్ చేసాము టీజీఎస్ఆర్టీసీ తరఫు నుంచి.
అందరూ పైకి రావాలండి, రోడ్డు పైన నిలవరాదు.
ఇక్కడ నుంచి లాస్ట్ ప్రయాణికుడు వెళ్ళిపోయే వరకు కూడా మేము ఇక్కడే ఉండి వాళ్ళందరినీ సురక్షితంగా చేరవేస్తాం. ఈ రోజే కాదు, 13th వరకు కూడా మేము స్పెషల్ బస్సెస్ ప్లాన్ చేసాము. ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటాం. Thank you.